నాడు గొప్ప ఆశయాలు నేడు దోపిడీలా కనిపిస్తున్నాయంటున్నారు Payyavula Keshav గారు, మన ఆర్థిక మంత్రి. Payyavula Keshav గారు, మీరు గతాన్ని మర్చిపోయారా అని ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఒకటి Payyavula Keshav గారికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాడేమో గొప్ప ఆశయాలున్నాయి అని అన్నారు, ఈరోజు అదే దోపిడీ అని అంటున్నారు. మరి Payyavula Keshav గారు గతం మర్చిపోతే ఎలా? ఒక్కసారి ఈ వీడియో చూసే ముందుగా మన వీడియోకి లైక్ కొట్టి మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఏం చేస్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు, ఎవరు సంస్కరణలు తీసుకొస్తున్నారు, ఇవన్నీ ప్రజలకు మన అనాలిసిస్ ద్వారా తెలియజేసే ప్రయత్నాన్ని చేస్తాను. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న Payyavula Keshav గారిపై ఒక వీడియో ఒకటి మీ అందరికీ చూపిస్తాను. ఆయన ఏం మాట్లాడుతున్నారో చూసిన తర్వాత మనం విశ్లేషించుకుందాం.
Land Titling Act కి రీసర్వేకి రెండు ముడిపెట్టి మాట్లాడుతూ ఉన్నారు. Land Titling Act వేరు, రీసర్వే వేరు. Land Titling Act ద్వారా మీరు దోపిడీకే ప్రయత్నం చేశారు.
Torrens system of land record land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title, ఇది దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో రెండు వేల పదహారులో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అయినటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష.
అబ్బో కమలాసన్.
చూశారు కదా, గతంలో Payyavula Keshav గారు ఏం మాట్లాడారు, నిన్న Payyavula Keshav గారు Jagan Mohan Reddy ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏం మాట్లాడారు మీరందరూ కూడా చూశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దోపిడీ జరిగింది అని అన్నారు. దోపిడీ ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, దానికి ఆధారాలు చూపించి మీరే ప్రభుత్వంలో ఉన్నారు, దానిపైన కేసులు పెట్టచ్చు, ఎలా దోపిడీ జరిగిందో ప్రజలకు వివరించవచ్చు. కానీ సింపుల్గా దోపిడీ జరిగింది దోపిడీ జరిగింది ల్యాండ్ టైటిలింగ్ చట్టం వేరే, భూ సర్వే వేరే అనే మాటలు మాట్లాడటం దేనికి? సమగ్ర భూ సర్వేపై క్రెడిట్ చోరీ చేస్తున్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం Jagan Mohan Reddy తీసుకొచ్చిన సంస్కరణలని కాపీ కొడుతూ మేమే భూ సర్వే చేస్తున్నాము, అని అబద్ధాలు చెప్పుకుంటూ గత ప్రభుత్వంలోని భూ సర్వేపై క్రెడిట్ చోరీ చేస్తూ ఈరోజు అంతా మేమే చేశాము అని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం వల్ల Jagan Mohan Reddy భూములు దోచుకుంటాడు అని ఏదైతే అబద్ధాలు ప్రచారం చేశారో ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది చాలా గొప్ప ఆశయాలున్న చట్టం. అది భూ రికార్డులు తారుమారు చేయడానికి వీలుండదు అని Payyavula Keshav గారే గతంలో ఆయన మాట్లాడటం జరిగింది. మీరందరూ కూడా చూశారు ఎంత వ్యత్యాసం ఒక వ్యక్తిలో. ఎందుకంటే వాళ్ళు ఏదైనా తీసుకురావాలంటే అది గొప్ప ఆశయం ఉన్న బిల్లు అంటారు, గొప్ప చట్టం అని అంటారు. Jagan Mohan Reddy చేస్తే అది దోపిడీ అని అంటారు. ఏందయ్యా Payyavula Keshav గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? సాక్ష్యాలతో అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా ఇలా బుకాయించటం మీకేమన్నా సబబా? ప్రజలు మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాలని వీడియో ద్వారా కోరుతున్నాను.